మీరు పబ్లిక్ ని కరెక్ట్ రూట్ లో పెట్టాలా? నేనేమంటున్నా, మీరు చెప్పింది తప్పు రైట్ అని నేను వాదిస్తలేనండి.
ఒక పెద్ద ఆయన మీడియా ముందు ఏదో నోటుకొచ్చింది తను మోదీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు అక్కడున్న యువకుడు చెప్పినటువంటి వ్యాఖ్యలు ఒకసారి అబ్జర్వ్ చేయండి.
కరెక్ట్ చెప్పమని చెప్తున్నా. అమ్మేసిండ్రు అన్నారు, ఏం అమ్మిండ్రు అన్న, పోయి పేపర్ చదువుకున్నారు. 7 lakhs income tax slab చేసినంటే cutting ఉన్నది అని అన్నారు. ఎంతమంది ట్యాక్స్ కడుతున్నారు అని అన్న, దానికి మీ దగ్గర ఆన్సర్ లేదు. కట్టే ట్యాక్స్ ఇంత, కానీ డెవలప్మెంట్ ఇంత కావాలా మనకి, ఇంత ఇంత కావాలా డెవలప్మెంట్. నేషనల్ హైవేల మీద పోయేది వద్దు. ఇంతకుముందు నేషనల్ హైవే మీద టుక్కుం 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 అని పోతారు. ఇప్పుడు నేషనల్ హైవే ఎంత మంచిగా ఉన్నాయి, ప్రతి ఒక్కరు పోతున్నారు, కిలోమీటర్లు బచాయిస్తున్నారు కదా, అది మిగిలినట్టే కదా. బాంబ్ బ్లాస్ట్ జరుగుతలేవు, అది మిగిల్చినట్టే కదా. కోవిడ్ వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చిండ్రు, అది మిగిల్చినట్టే కదా.
ఇప్పుడున్న గవర్నమెంట్ మాత్రము IT 10 ఏళ్ళ ఒక్క రూపాయి స్లాబ్ ఏం పెంచలేదు. ఉన్న వాళ్ళకి మాత్రము, కార్పొరేటర్లకు మాత్రము 33% ఉన్నది ట్యాక్స్, 25% చేసిండ్రు. మాకు మాత్రము వాళ్ళ ద్వారా వస్తుందా పెన్షన్ కానీ పేమెంట్ కానీ అది చేయలేదు. దీని ఫాల్తు గవర్నమెంట్ ఇంకోటి లేదు. ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ అంటున్నా, ఇప్పుడున్న గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అయినాక 32 లక్షల వేకెన్సీ ఉన్నాయి, ఇప్పలే.
సెంట్రల్ గవర్నమెంట్ అంటున్నారు.
వాళ్ళకి మాత్రం కుర్చీలు కావాలి, 15 ఏళ్ళు 15 ఏళ్ళు అది వాళ్ళే ఉండాలి పీఎంగా. కానీ మా గరీబోనికి మాత్రం ఎంప్లాయ్మెంట్ ఇయ్యడు. ఇంకోటి అన్ని కార్పొరేట్ ఎన్నో సంస్థలు అమ్మేసిండు, అమ్మేసి
ఎవరికి ఏదమ్మిండ్రు? ఏదమ్మిండ్రండి?
చాలా అమ్మిండు.
ఏదో రెండు చెప్పండి, రెండు చెప్పండి అమ్మింది.
పేపర్ చూడండి సార్, నేను చెప్పేది ఏం లేదు, నేను చెప్పేది ఏం లేదు సార్, నేను చెప్పేది ఏం లేదు సార్.
మీరు అంటే మీరు ఎన్నో కంపెనీలు అమ్మినారు అన్నప్పుడు కాదు కాదు అన్న, మీరు ఎన్నో కంపెనీలు అమ్మినారు అన్నప్పుడు ఏ కంపెనీలు అమ్మినారో చెప్పాలి కదా. ఎన్నో అంటే నేను కూడా చెప్తా, ఏమీ అమ్మలేదని చెప్తా. అవ్వదు కదా.
మీరు
ఏది అమ్మిండ్రో చెప్పండి,
అంటే అవి అమ్మలేదండి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద వాళ్ళకి.
ఏది అమ్మిండ్రో చెప్పండి. పిఎస్యు అంటే పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ అమ్మలేదు, ఎవరికి అమ్మలేదు, ఏది అమ్మలేదు.
అదే గదే అదే పబ్లిక్
అంటే మోడీ చెప్పేది ఏంటి అంటే ఇన్ని రోజులు మేము యుద్ధ మోడీ చెప్పేది ఏంటంటే.
ఏది అమ్మిండ్రో చెప్పండి మీరు, ఏది అమ్మిండ్రో చెప్పండి మీరు, మీరు ఏది అమ్మిండ్రో చెప్పండి, మీరు ఏది అమ్మిండ్రో చెప్పాలి.
ఇట్లా ఇదిగో ఇలాగే ఒక వెర్షన్ అంతే, మోదీ వచ్చాడు, వచ్చేస్తాడు, ఇచ్చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ మమ్మల్ని తినేస్తుంది, మాకు ఇది పెట్టలేదు అదే పెట్టలేదు అట్లా అట్లా మాట్లాడేస్తారు. ఒక్క క్రాస్ చెక్ చేసుకుని లైవ్ డిబేట్లోకి వీళ్ళు ఎవరు రారు, లైవ్ డిబేట్లోకి ఎవరు రారు. ఒకసారి వచ్చి మనం కూర్చొని మాట్లాడదాము, ఫ్యాక్ట్స్ మాట్లాడదాము. ఒకసారి లైవ్ డిబేట్ అంటే ఇద్దరికి రిస్కే కదా, ఆ రిస్క్ మేము ఫేస్ చేస్తాం, రారంటే రారు. కానీ రాహుల్ గాంధీ ఇప్పుడు ఈ మధ్య మోదీతో లైవ్ డిబేట్కి సిద్ధమని సవాల్ విసురుతా ఉన్నాడు. మోదీతో డిబేట్కి సిద్ధమన్నా రాహుల్ గాంధీకి ఆ స్థాయి ఉండాలి కదా. అంటే ఈ బిజీ స్కెడ్యూల్లో అది is it possible? సరే పాసిబుల్ అయితే బాగుండని మేము కూడా అనుకుంటున్నాం. రెండు రెండు నిమిషాలు చాలు. కానీ ఊరకనే అది వారికి ఉన్నటువంటి హైరార్కీ ప్రకారం కుదరదు కాబట్టి ఆ సవాల్ విసిరేస్తే మేమే పిలిచాము, మోదీ రాలేదని చెప్పడానికి ఉపయోగపడతాయి. సరే ఏదైనా సరే ఇక్కడ ఈ యువకుడు వచ్చినటువంటి ఈ వీడియో మీరు కావాలంటే నా ఫేస్బుక్ పేజ్లోకి వెళ్ళి చూడండి. మొత్తం ఇప్పుడు ప్లే చేస్తే మీకు కూడా క్లమ్జీగా ఉంటుంది, బోర్ కొడుతుంది. నా ఫేస్బుక్ పేజ్ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా, DSP Bharatavarsha అని ఉంటుంది. దాంట్లో మీరు నేను షేర్ చేసినటువంటి మ్యాక్సిమం షేరే చేస్తాను, మంచి వీడియోలన్నీ షేర్ చేస్తూ ఉంటాను. అందులో
ఎన్నో అమ్మినారు అన్నప్పుడు ఏది అమ్మిండ్రో చెప్పండి.
పేపర్ వచ్చింది బస్ అంతే సార్.
IT slab ఎందుకు అన్నారు కదా.
పెన్షన్ రావు అయ్యా అది.
మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఫాల్తు గవర్నమెంట్ అని ఒకటి మాట అన్నారు కదండి.
అవును,
ఎందుకు అది?
మాకు IT slab పెంచలేదు, చేయలేదు సార్.
IT slab 7 లక్షలు చేసిండు కదా,
అది చేసేదంటే అన్ని కటింగ్ చేసింది సార్.
ఏం కటింగ్ చేసినారని అడుగుతున్నా.
అది అన్న పేపర్ కటింగ్ ఉన్నా సార్, పేపర్ కటింగ్ ఉన్నా సార్ నా దగ్గర.
సరే సరే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత ఉండే? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత ఉండే?
కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, ఇప్పుడున్న గవర్నమెంట్ చెప్పండి, ఇప్పుడున్న గవర్నమెంట్ చెప్పండి.
అది ఎంత ఉండే అని అడుగుతున్నా నేను. అది ఎంత ఉండే ట్యాక్స్ స్లాబ్ ఎంత ఉండే?
ఇప్పుడున్నప్పుడు
స్లాబ్ ఎంత ఉండే?
అది
సరే సరే, మొత్తం ఎన్ని బాంబ్ బ్లాస్ట్ అయినాయి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు? ఎంత పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ అయింది? ఇప్పుడు మన పబ్లిక్ ప్రాపర్టీ మన డ్యామేజ్ అవుతుంది. అసలు టెర్రరిస్ట్ లోపల అడుగు పెడుతున్నారా అంటే మీకు బాంబ్ బ్లాస్ట్ అవుతలేవు అంటే పబ్లిక్ ప్రాపర్టీ సేవ్ అవుతుంది కదా, అది మనకి ప్రాఫిటే కదా, ప్రాఫిటా కదా? సరే, మొత్తం ప్రపంచం మొత్తంలో రిసెషన్ అనేది ఒకటి నడుస్తుంది ఇప్పుడు తెలుసా? చాలా కంట్రీస్ వాళ్ళు కరెన్సీ ప్రింట్ చేస్తున్నారు.
అవును,
మన ఐదవ ఆర్థిక వ్యవస్థ ఉన్నది కదా, ఇన్ఫ్లేషన్ రేట్ ఎంత ఉండే లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు?
అవన్నీ చెప్పండి చెప్పండి.
అవన్నీ మీరే కదా పేపర్ చదువుకోమన్నారు, చదివిన కాబట్టి చెప్తున్నా నేను.
నేను కూడా
ఇన్ఫ్లేషన్ డబుల్ డిజిట్ నుంచి సింగిల్ డిజిట్కి వచ్చింది, డబుల్ డిజిట్ నుంచి సింగిల్ డిజిట్కి వచ్చింది. 11th ఉన్న జీడిపి ఉండే 11th ఉండే పొజిషన్ ఇప్పుడు 5వ స్ట్రాంగ్ ఆర్థిక వ్యవస్థ అయిందా? అయిందా లేదా?
ఎందుకయింది, ఎట్లయింది, ఎట్లయింది చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పాలి, మీరు చెప్పాలి.
ఇది ఎట్లయింది? ఎట్లయింది? మీరు చెప్పండి, మీరు చెప్పాలి, నేను కాదు. మీరు ఫాల్తు గవర్నమెంట్ అన్నారు కదా, నేను అడుగుతున్నా మిమ్మల్ని.
మాకు మాత్రము ఏం IT పెంచలేదు.
ఓకే, పెంచలేదు.
ఆయన కార్పొరేటర్లు మాత్రం.